కన్న తల్లి నరసవ్వ పండుగ ఉన్నది. మనిషి పుట్టుకతోటే మూడు పండుగలతోటి జీవితం అడిచిపోతుంది. పుట్టినాడు పురడోగ పండుగ, పెరిగినాడు పెళ్ళోగ పండుగ, చనిపోయిన నాడు చాలా పండుగ అన్నరే అమ్మా. గా నరసవ్వ కనుకున్నది పంచ పాండవులోలే ఐదుగురు కొడుకులను కనుకున్నది కన్న తల్లి. గా ఐదుగురు ఇట్లల్లా గా ఒక్క కొడుకు కనకయ్య తనకంట మొట్టమొదలు కాలము తీసనా. గా కన్న తల్లికి అచ్చవయ్య జీవనాలైతుంటే గా నలుగురు కొడుకులు యాది కచ్చనా, గా కోడళ్ళు యాది కచ్చనా నరసవ్వకు. ఓ కొడుకులాలా, ఇక నేను పోతున్న కొడగా, నా బాగి తీరుతున్నది కొడుకు, నాకు ఐదుగురు కొడుకులాని నేను సంబరపడ్డ కొడుకు. ఇయ్యల్ల మీ అన్న మీ తమ్ముడు కనకయ్య వీణతవ్వ నాకు దొరుకుతున్నది కొడుకులాలా. నీ రుణానుబంధం తీరిపాయనావా, నీ రూపురేఖలు మారిపాయనా నరసవ్వా.
పైన పక్కన వాడేవాదివా నాయమ్మా, మళ్ళీ తిరిగి రాకపోతివే నరసవ్వా.
నువ్వు పోయిన పోకడలు పోయిన పోకడలటే ఓదివేనావా, నువ్వు మళ్ళా తిరిగి రాకపోదువే నరసవ్వా.
పైన పక్కన వాడేవాదివా నాయమ్మా, మళ్ళీ తిరిగి రాకపోతివే నరసవ్వా.
పోతున్నా కొడుకులారా, పెద్ద కొడగా హైలయ్యా,
తిరుమల్లే జాజి హరమల్లే జాజి
నడుపు కొడగా భూమయ్యా,
తిరుమల్లే జాజి
నా కొడక కనకయ్యా, కొడక నేను అదమన్నా, నా కొడక కనకయ్యా, నా కన్న మొట్టమొదలు కొడుకో, కొడక నీకు తోవ దొరికినారా కొడక, నా కళ్ళ ముందట నీ కళ్ళ ముందట నా ప్రాణం పోతే నన్ను వారెత్తమనుకున్నా కాని కొడుకు, నా కళ్ళ ముందట నీ కర్మకాండ జరిపే ఇయ్యల్లా కర్మ నాకు తెత్తి వార కొడక, కన్నొల్ల ముందడర కొడక, కడపల పుట్టినొల్ల ప్రాణం పోతే కన్న తల్లిదండ్రులకే అవ్వా కాట్లవాడదాకా దుఃఖం ఉంటది కొడుకో.
హరమల్లే జాజి తిరుమల్లే జాజి
కొడక నువ్వు ముందడ ముల్లేరేసుకుంటా పోతే కొడక ఆ తవ్వ నాకు దొరుకుతున్నది కొడక, నా కొడక కనకయ్యా. అయ్యా నా కొడక బీరయ్యా, చిన్న కొడక పరశురాములు, అయ్యా కొడుకులాల పోతా ఉన్నా
తిరుమల్లే జాజి హరమల్లే జాజి తిరుమల్లె జాజి
కోడాల రాజవ్వ,
మరుమల్లె జాజి
కోడాల కనకవ్వ,
తిరుమల్లె జాజి
నా కొడక కోడాల భూమవ్వ,
మరుమల్లె జాజి
అయ్యో కోడాల ఎల్లవ్వ,
తిరుమల్లె జాజి
కోడాల కవితవ్వ,
మరుమల్లె జాజి
అయ్యో నేనెళ్ళి పోతయున్నా.
తిరుమల్లె జాజి.
బిడ్డలేని తల్లి నాని మిమ్మల్ని కన్న బిడ్డలో మిమ్మల్ని చూసుకున్నా, కన్న తల్లిలో మమ్మల్ని మమ్మల్ని అరుచుకున్నారు కోడళ్ళు. మీ చేతి అన్నము నాకు బాగి లేక బాయదా కోడళ్ళాలా. ఇంకా కన్న తల్లి నరసవ్వ ప్రాణం పోతే పంచ పాండవుల లెక్క ఐదుగురు కొడుకులు ఐదు గుట్లకెళ్ళి ఒక్క కొడుకు కాల గర్భం లోపల కలిసిపోతే నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు కచ్చి తల్లి నరసవ్వ మీద పడి, అవ్వా మీ కొడుకులు బతికాల నాని అవ్వా, అవ నువ్వు కాయ కష్టం చేసి కడుపు చిన్నంగా చేసి ఇప్పుడు బాధ ఉండి అవ మమ్మల్ని సారి సవరించినవే నరసవ్వా. కూర్చుండి తినయాలవ్వా అవ్వ, ఇలా దేవుడు ఎడవాపనా నరుడు ఎడవాపనా ఏ నరసవ్వా. అయ్యో అవ్వ నీకు అన్నంబు పెడతారావే,
అయ్యో రామ వే రాఘవ రామ
అవ్వ నీకు కాలి అయితలేదా.
రామ రామ వే రాఘవ రామ.
మరే కాని కాని పిల్లగా చనిపోయినటువంటి ఏగుళ్ళ వారి ఇళ్ళల్ల కన్న తల్లి నరసవ్వకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కాడ మరదోత నిలవనోయి.
ఆయ్
మనున్న అటువంటి కొడుకులకు కోడళ్ళకు మనవల మనవరాళ్ళకు వాళ్ళ కంచంత బలగానికి ముట్టింది ముఖ్యంగానే పట్టింది బంగారంగానోయి.
ఆయ్
మళ్ళా అది కాకుండా కానీ కథగానం సెలవెట్టినటువంటి మనవరాళ్ళకు గా మనవలకు గా కొడుకులకు కోడళ్ళకు.
ఆయ్ ఆ.